Welcome to M R Thoughts. ఓం శ్రీ స్వామి అయి శరణమయ్యప్ప. ప్రతి సంవత్సరం లక్షల మంది భక్తులు అయ్యప్పను దర్శించుకొని తరిస్తారు. స్వామి ఆలయం ముందున్న పద్దెనిమిది మెట్లను పదునెట్టంబడి అంటారు. ఈ సోపానాలు అధిరోహించడానికి భక్తులు నలభై ఒక్క రోజులు మండల దీక్ష తీసుకొని ఇరుముడి తలపై పెట్టుకొని కుడికాలు పెట్టి స్వామివారి పద్దెనిమిది మెట్లను భక్తులు ఎక్కాల్సి ఉంటుంది. పద్దెనిమిది మెట్లు ఎందుకంటే మణికంఠుడు అయ్యప్ప స్వామిగా శబరిగిరిలో కొలువయ్యేందుకు నాలుగు వేదాలు, రెండు శాస్త్రాలు, అష్టదిక్పాలకులు, విద్య, అవిద్య, జ్ఞానం, అజ్ఞానం అనే దేవతారూపాలు పద్దెనిమిది మెట్లుగా మారడంతో ఒక్కో మెట్టుపై అడుగేస్తూ ఉన్నత స్థానాన్ని అధిష్ఠించారని చెబుతారు. పట్టబంధాసనంలో కూర్చొని చిన్ముద్ర అభయహస్తాలతో దర్శనమిచ్చి యోగ సమాధిలోకి వెళ్ళిన స్వామి జ్యోతి రూపంగా అంతర్ధానమయ్యాడని పురాణాలు చెబుతున్నాయి. స్వామివారి సన్నిధానంలో తొలి ఐదు మెట్లు మనిషి పంచేంద్రియాలతో సమానం. కళ్ళు, చెవులు, ముక్కు, నాలుక, స్పర్శకు ఇవి ప్రతీకలుగా నిలుస్తాయి. తర్వాత ఎనిమిది మెట్లు రాగద్వేషాలకు సంబంధించినవి. కామం, క్రోధం, మోహం, మద, మాత్సర్యం, అసూయ, డాంబికాలు పలకడం వంటి ఒక్కోదాన్ని ఒక్కో మెట్టు సూచిస్తుంది. తర్వాత మూడు మెట్లు త్రిగుణాలకు సంబంధించినవి. సత్వ, తమో, రజో గుణాలకు ఇవి ప్రతీకగా నిలుస్తాయి. ఇక చివరి రెండు మెట్లు విద్య, అవిద్య అంటే జ్ఞానం, అజ్ఞానంకు సూచిస్తాయి. ఎవరైతే ఈ పద్దెనిమిది మెట్లను భక్తిభావంతో, గౌరవంతో ఎక్కి స్వామివారిని దర్శించుకుంటారో వారు శారీరకంగా, మానసికంగా పరిపూర్ణుడవుతాడని భక్తుల విశ్వాసం. మెట్లు ఎక్కేటప్పుడు, దిగేటప్పుడు కూడా స్వామివారిని చూస్తూ కిందికి దిగివస్తారు. ఈ పద్దెనిమిది మెట్లకు సంబంధించి మరో కథ కూడా ప్రాచుర్యంలో ఉంది. దుష్టశక్తులను సంహరించడానికి అయ్యప్ప స్వామి ఉపయోగించిన పద్దెనిమిది ఆయుధాలుగా వీటిని పేర్కొంటారు. అయ్యప్ప స్వామి పద్దెనిమిది మెట్లు ఎక్కుతూ తన వద్ద ఉన్న అస్త్రాలు ఒక్కొక్కటి ఒక్కో మెట్టు దగ్గర జారవిడిచినట్టు చెబుతారు. పద్దెనిమిది అస్త్రాల పేరు ఇప్పుడు చూద్దాం. శరం, క్షురిక, డమరుకం, కౌమోదకం, పాంచజన్యం, నాగాస్త్రం, హలాయుధం, వజ్రాయుధం, సుదర్శనం, దంతాయుధం, నఖాయుధం, వరుణాయుధం, వాయువ్యాస్త్రం, శరాయుధం, బ్రహ్మాస్త్రం, పాశుపతాస్త్రం, శూలాయుధం, త్రిశూలం. అలాగే పద్దెనిమిది మెట్లకు అష్టాదశ దేవతలు ఉన్నారు. ఇప్పుడు చూద్దాం. మహంకాళి, కలింకాళి, భైరవ, సుబ్రహ్మణ్య, గంధర్వరాజు, కార్తవీర్య, కృష్ణపింగళ, హిడింబ, బేతాళ, నాగరాజ, కర్ణవైశాఖ, పులిందిని, రేణుకా పరమేశ్వరి, స్వప్నవారాహి, ప్రత్యంగలి, నాగయక్షిణి, మహిషాసురమర్దిని, అన్నపూర్ణేశ్వరి.
అయ్యప్ప ఆలయంలో ఉండే స్వర్ణ, వెండి, రాగి, ఇత్తడి పంచమలోహాల మెట్లలో ఒక్కో మెట్టుకు ఒక్కో పేరు ఉంది. అవి ఇలా ఉన్నాయి, ఇప్పుడు చూద్దాం. అనిమ, లగిమ, మహిమ, ఈశ్వత, వశ్యత, ప్రాప్తాశ్మ్య, బుద్ధి, ఇచ్ఛ, ప్రాప్తి, సర్వకామ, సర్వసంపత్కర, సర్వప్రియకర, సర్వమంగళకర, సర్వదుఃఖ విమోచన, సర్వమృత్యు ప్రశమన, సర్వవిఘ్న నివారణ, సర్వసుందర, సర్వ సౌభాగ్యదాయక. అయ్యప్ప స్వామి ఆలయాన్ని చేరుకోవాలన్నా కూడా పద్దెనిమిది కొండలను దాటాల్సి ఉంటుంది. అంటే మణికంఠుడు పద్దెనిమిది కొండలను దాటి వచ్చిన వారికే తన దర్శన భాగ్యం ఇవ్వనున్నారు. ఈ సందర్భంగా పద్దెనిమిది కొండల పేర్లేంటో ఇప్పుడు చూద్దాం. పొన్నాంబలమేడు, గౌదవమ్మ, నాగమల, సుందరమల, చిట్టంబలమల, దైలాదుమల, శ్రీపాదమల, కలిగిమల, మతంగమల, దేవరమల, నీల్కల్మల, దాలప్పార్మల, నీలిమల, కరిమల, పుత్తుషేరిమల, కాలైకట్టిమల, ఇంజప్పారమల, శబరిమల. ఇలా పద్దెనిమిది కొండలు పద్దెనిమిది మెట్లు దాటి వెళ్ళిన వారికే అయ్యప్ప స్వామి దివ్య దర్శనం కలుగుతుంది. వీడియో నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.